ఉత్సాహంగా విచ్చేస్తుంది నూతన వత్సరం, సరికొత్త ఆశలను రేకెత్తిస్తూ దీక్షగా ఆశయాలను నెరవేర్చుకోమంటూ. నవరాగం ఆలపిస్తోంది కాలం, మరో వత్సరాన్ని కానుకగా అందించి గుండెల్లో చిగురాశల సవ్వడితో సందడి చేస్తూ హితబోధ చేస్తూ అడుగెడుతోంది నూతన సంవత్సరం. గతకాలపు అనుభవాలను మరువక భవిష్యత్తుకు పాఠాలుగా మలుచుకోమని. ముంగిళ్ళన్నీ ముగ్గులతో సిద్ధం, ముదితలంతా ముద్దుగా దిద్దుతుంటే నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ సంవత్సరమంతా నవకాంతుల శోభాయమానమే. చిరునగవుల దీపాలను వెలిగించగలిగితే, నిత్యము ఆత్మతృప్తిని పొందగలిగితే మిత్రులు చెప్పే శుభాకాంక్షలన్నీ ఫలించునుగాక. శుభకరంగా కొత్త సంవత్సరం అడుగిడగా శుభమస్తంటూ దేవతలంతా దీవించగా.